అందరికీ నమస్కారం అండి. Welcome to the Lucky Miracles of Numerology. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇది చాలామంది ఫోన్ చేసి అడిగారు, సార్ ఈ నెంబర్ గురించి కొంచెం డీటెయిల్స్గా చెప్పండి అని చెప్పేసి. అందుకని ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. అంటే ఈ వీడియోలో ఏమేమి చెప్తానంటే, నెంబర్ ఆరు అంటే ఏమిటి, నెంబర్ ఆరు మీ జీవితానికి ఏమి ఇస్తుంది, నెంబర్ ఆరు ప్రభావం వచ్చే చోట్లేంటి, మొబైల్ నెంబర్ ఆరు ఉంటే ఫలితాలు ఏంటి, మొబైల్ నెంబర్ ఆరు ఎన్నిసార్లు వస్తే ఏమవుతుంది, నెంబర్ ఆరు యొక్క కాంబినేషన్స్ అంటే పాజిటివ్ కాంబినేషన్స్, నెగిటివ్ కాంబినేషన్స్ అనే దాని గురించి, అదేవిధంగా సరైన మొబైల్ నెంబర్ తీసుకుని ఎందుకు ఎంతో ముఖ్యము, చివరిగా ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పాలనుకున్నాను అనే దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఇంకొకటి, ఇక్కడ నేను ఏ నెంబర్ ఏ నెంబర్కి అధిపతి, ఏ గ్రహానికి అధిపతి, ఒకటంటే సూర్యుడు, రెండంటే చంద్రుడు, మూడు అంటే గురువు, ఇట్లా ఆరు అంటే శుక్రుడు అనమాట. ప్రతిసారి నేను శుక్రుడు శుక్రుడు అనే బదులు ఆరో నెంబర్ అంటేనే మీరు కొంచెం ఐడెంటిఫై చేయండి, మీకు ఐడియా వస్తుంది. ఇంకొకటి, వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఇచ్చే సర్వీస్ అండి, consultancy fee ninety five rupees, life time గ్రాఫ్కు నేను తీసుకునేది two four double nine, vehicle number సజెషన్కు triple nine, account నెంబర్కు సిమ్ కార్డుకు నేను తీసుకునేది three two three two double nine. ఇవే అండి మనం ఇచ్చే సర్వీస్ గురించి ఇక్కడ బోర్డు పైన డిస్ప్లే చేశాను, ఒకసారి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక విషయం అనేది క్లియర్గా చెప్పాలండి, ఇది మోడర్న్ న్యూమరాలజీ అనమాట. ఈ న్యూమరాలజీలో పవర్ మొత్తం మీ చేతిలోనే ఉంటుందన్నమాట. మీరు ఏ నెంబర్ తీసుకోవాలి, ఏ నెంబర్ తీసుకోకూడదు అనే డెసిషన్స్ అనేది మీ బుద్ధి మీద, అంటే మీ యొక్క మైండ్ సెట్ మీద, మీ యొక్క మీకు అవగాహన మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఎవరు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయలేరు. అందుకనే నేను ఈ వీడియోలో పూర్తిగా ఆరో నెంబర్ పక్కన ఏ నెంబర్ వస్తే కలిసి వస్తుంది అనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే, అందుకే ఈ నాలెడ్జ్ మీకు పవర్గా ఉండేదానికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ముందుగా ఆర్ అంటే ఎవరు, ఆర్ అంటే ఎవరు, ఆరో సంఖ్య యొక్క అధిపతి ఎవరు అంటే శుక్రుడు. శుక్రుడు మీకు ఏమి ఇవ్వగలడు? సహజంగా అందంగా ఉంటారన్నమాట. ఎవరైనా ఆరో నెంబర్లో పుట్టిన మొబైల్ నెంబర్లో ఆరులో, అదేవిధంగా కుటుంబానికి జీవితానికి బాగా వాల్యూ ఇస్తారు, బాగా లవ్ ప్రేమిస్తారనమాట. ఇంకొకటి ఏంటి అంటే చక్కగా మాట్లాడగలిగే వారిగా కళాభిరుచి కలిగి ఉంటారనమాట. వీరు ఎక్కువగా మీడియా రంగంలో బాగా బాగా రాణిస్తారనమాట. స్త్రీలకు పురుషుల ద్వారా, పురుషులకు స్త్రీల ద్వారా బాగా మంచి లబ్ధి చేకూరుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే నెంబర్ ఆరు ఏమి ఇవ్వగలదు అసలు? నిజంగా నెంబర్ ఆరు ఏమి ఇవ్వగలదు అంటే లగ్జరీని ఇవ్వగలదు, అట్రాక్షన్ ఇవ్వగలదు, నేమ్ ఇవ్వగలదు, ఫేమ్ ఇవ్వగలదు, డబ్బు ఇవ్వగలదు, రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వగలదు, అకౌంటబిలిటీ ఇవ్వగలదు. ఇవన్నీ ఆరో అంకె ద్వారా క్యాలిక్యులేట్ చేయవచ్చు అనమాట. కానీ ఏ కాంబినేషన్లో ఏం జరుగుతుందనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా అండి, నెంబర్ ఆరు రెండు చోట్ల ప్రభావం చూపిస్తుంది అనమాట. అది ఏంటి అంటే, ఒకటి మొబైల్ నెంబర్లో, రెండోది బర్త్ డేట్లో. మీరు ఆరో తేదీ కానీ పదహైదో తేదీ కానీ ఇరవై నాలుగో తేదీలో కానీ పుట్టి ఉంటే మీరు శుక్రుడి చేత పాలింపబడేవారు అవుతారు. అంటే అలాంటి వాళ్ళకి ఏముంటుందంటే లగ్జరీ లైఫ్ ఉంటుంది, బ్రాండెడ్ వస్తువులు, పెద్ద జీవితం కావాలన్న కోరిక ఎక్కువ ఉంటుందన్నమాట.
చిన్న విషయాలతో సంతృప్తి పడరనమాట. ఇప్పుడు నేను మొబైల్ నెంబర్లో ఆరు ఉంటే ఏమవుతుంది అనే దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఆరు అనేది మొబైల్ నెంబర్లు ఉంటే పాజిటివ్ ఎఫెక్ట్స్ అంటే ఏమొస్తుంది అంటే మంచి శరీర సౌష్ఠవం కలిగి సుకుమారంగా మంచి ఆకర్షణీయంగా కనబడతారనమాట. అదొకటి. వీరు హుందాగా ఉంటారు, అందరినీ ఆదరిస్తూ గర్వించే విధంగా ఉంటారనమాట వీళ్ళు ఎక్కువగా. వీళ్ళు ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పొగడ్తలకు లొంగిపోతారనమాట. ఇవి ఏంటి పాజిటివ్ ఎఫెక్ట్స్ అంటే ఆకర్షణీయంగా ఉంటారు, భౌతిక సౌకర్యాలు లభిస్తాయి, బాధ్యత గల వ్యక్తిగా మారుతారనమాట, పాజిటివ్ ఎఫెక్ట్స్. ఒకవేళ నెగిటివ్ కానీ ఎఫెక్ట్ ఉంటే ఎలా ఉంటుందంటే అలసత్వం ఎక్కువ ఉండడము, ఇతరుల పనులు ఎక్కువ చేయడము, వీళ్ళ లక్ష్యాలు కూడా ఆలస్యం కావడము, ఇవి పూర్తిగా మీ ఎనర్జీ మీద ఎలా వాడుకుంటారు అనే దాని మీద ఉంటుందన్నమాట. ఎక్కువ మొబైల్ నెంబర్లో కానీ డేట్ ఆఫ్ బర్త్లో ఆరు కానీ నెగిటివ్ అయితే ఇవే ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా చాలా చెప్పుకోవచ్చు నెగిటివ్. కుటుంబం పట్ల సమాజం పట్ల బాధ్యత లేకపోవడము, అతివాగుడు ఉండడము, ఇంకొకటి ఏంటంటే ఒక పద్ధతి అంటూ లేకుండా ప్రవర్తించడము, అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవడము, ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే చెడు మిత్రులతో ఉండడము, చెడు సాహసాలు చేయడం, ఇలాంటివి ఎక్కువ ఉంటాయి నెగిటివ్ కానీ ఉంటే. అంటే డేట్ ఆఫ్ బర్త్డేలో కానీ మొబైల్ నెంబర్లో కానీ ఉంటే. అయితే మొబైల్ నెంబర్లో ఒక్కసారిగా ఆరు వస్తే ఏమవుతుందంటే అవకాశాలు గుర్తించే శక్తి కలిగి ఉండడము, అదేవిధంగా డబ్బు రావడం అనేది నిలబడుతుంది అనమాట. అదే రెండోసారి ఏంటంటే రెండు సార్లు ఆరులు వచ్చాయనుకోండి, కుటుంబం పట్ల ఎక్కువ బాధ్యత ఉండడము, అంకితభావం ఉండడం అనేది జరుగుతుంది. అదే మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ వస్తే ఏమవుతుంది అంటే బాగా చెప్తా చూడండి. ఒక మొబైల్ నెంబరు పది డిజిట్స్ ఉంటే ఒకే చోట ఇట్లా వచ్చాయనుకోండి, ఆరు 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 ఏమీ కాదు. ఇప్పుడు నా నెంబర్ రాస్తున్నా double seven three one nine double two double five nine ఉందనుకోండి, ఇట్లా వచ్చిందనుకోండి, సిక్స్ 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 వచ్చి మళ్ళీ double two double five nine వచ్చింది, ఏం కాదు. అదే ఇట్లా కాకుండా ఇలా వచ్చిందనుకోండి, ఒకే ప్లేస్లో నాలుగు వచ్చిందనుకోండి, దాని ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఇట్లా కాకుండా ఇంకొక విధంగా కూడా రావచ్చు, డబల్ సెవెన్ త్రిబుల్ సిక్స్ వచ్చి two two five six nine ఇట్లా వచ్చిందనుకో, నాలుగు వచ్చినా ఏం కాదండి. ఏమవుతుందంటే మొబైల్ నెంబర్లో నాలుగు సార్లు ఏదైనా నెంబర్ రావచ్చు, కానీ ఏ నెంబర్ రాకూడదు అంటే ఎనిమిది రాకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. మెయిన్గా ఎనిమిది నాలుగు ఈ రెండు నెంబర్స్ అనేవి రాకూడదు. ఎనిమిది అంటే శని, ఆ నాలుగు అంటే రాహు అనమాట. ఇవి రాకూడదు. అంటే ఇలా రావచ్చు, ఒకే చోట త్రిబుల్ సిక్స్ రావచ్చు, డబల్ సిక్స్ డబల్ సిక్స్ ఒకే చోట కూడా రాకూడదు అసలు. ఇట్లా డబల్ త్రిబుల్ సిక్స్ ఒక ప్లేస్లో వచ్చి డబల్ ఇంకొక సిక్స్ ఎక్కడైనా రావచ్చు అనమాట. ఇది ఇట్లా ఇలా అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆరో నెంబర్తో కలిసి ఏం పని చేస్తాయి? ఇప్పుడు ఆరో నెంబర్ ఉంటుంది, ఆరో నెంబర్ పక్కన ఏ నెంబర్లు వస్తే బాగా కలిసి వస్తాయి అనేది అంటే నెగిటివ్ కాంబినేషన్స్ గురించి చెప్తాం. నెగిటివ్ కాంబినేషన్స్ అవి ఏంటి అంటే పదహారు, ఒకటి పక్కన ఆరు వచ్చినా ఆరు పక్కన ఒకటి వచ్చినా ఏమవుతుంది అంటే అనారోగ్య ఆలోచనలు ఎక్కువ ఉంటాయి.
అనారోగ్య సూచనలు ఎక్కువ కనిపిస్తాయి. అదేవిధంగా ఇరవై ఆరు కానీ అరవై రెండు కానీ వచ్చిందనుకోండి, ఎవరి మొబైల్ నెంబర్లో కానీ ఇరవై ఆరు కానీ అరవై రెండు కానీ ఎస్పెషల్గా స్టూడెంట్స్ దాంట్లో వస్తే మాత్రం ఎడ్యుకేషన్ డ్రాప్ అవుతుందన్నమాట. చదువు అనేది డ్రాప్ అయిపోతుంది మధ్యలో. అదే మొబైల్ నెంబర్లో నలభై ఆరు అరవై నాలుగు వచ్చిందనుకోండి, ఫైల్స్ కానీ ఫిస్టులా కానీ వస్తుంది అనమాట. ఫిస్టులా వ్యాధులు వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. తర్వాత స్కిన్ ఎఫెక్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. నలభై ఆరు అరవై నాలుగు అనేది మొబైల్ నెంబర్లో ఎక్కడా ఉండకూడదు, ఓన్లీ టోటల్ నెంబర్లో రావచ్చు, మొబైల్ నెంబర్లో మాత్రం అసలు కుండనే ఉండకూడదు. తర్వాత మొబైల్ నెంబర్లో యాభై ఆరు కానీ అరవై ఐదు కానీ వస్తే వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తే అడగడానికి కూడా మొహమాట పడుతుంటారు అన్నమాట. అంటే సొంత డబ్బు అడగడానికి కూడా మొహమాట పడుతుంటారు. అదొకటి, అంటే అదొకటి. తర్వాత ఆరు పక్కన ఇంకొకటి, ఏది ఆరు పక్కన ఏడు ఉండడం, ఏడు కానీ ఏడు పక్కన ఆరు కానీ ఉంటే పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే భార్యాభర్తల దగ్గర సరైన సఖ్యత ఉండదు, పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అదొకటి. తర్వాత ఇప్పుడు గుడ్ కాంబినేషన్ చెప్తాం. ఆరు పక్కన ఏ నెంబర్ వస్తే గుడ్ కాంబినేషన్? ముప్పై ఆరు, మూడు పక్కన ఆరు వచ్చినా ఆరు పక్కన మూడు వచ్చినా మల్టీ టాలెంటెడ్ పర్సన్స్ అనమాట. వీళ్ళు మల్టీ టాలెంటెడ్ టాలెంటెడ్ పర్సన్స్ అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. మూడు పక్కన ఆరు వచ్చినా ఆరు పక్కన మూడు వచ్చినా ఇది ఎక్కడ రావాలి? మొబైల్ నెంబర్లో ఎక్కడైనా కానీ ముప్పై ఆరు కానీ అరవై మూడు కానీ వచ్చినా. అదేవిధంగా మొబైల్ నెంబర్లో తొంభై ఆరు కానీ అరవై తొమ్మిది కానీ వచ్చిందంటే భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి. హస్బెండ్ వైఫ్ దగ్గర రిలేషన్షిప్ చాలా బాగుంటుందన్నమాట. నేను దీని మీద సపరేట్ వీడియో చేశాను. తమ్మునేలు ఏం పెట్టానంటే అసలైన ప్రేమ మీ సొంతం అని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూడండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసాను దాంట్లో. ఇంకొకటి ఏంటంటే ముప్పై ఆరు అరవై మూడు చాలామంది ఏమంటారంటే దీని మీద ఒక అపోహ ఉంది, ముప్పై ఆరు అంటే అది చెడ్డ సంఖ్య అని అంటారు అనమాట. అది పూర్తిగా తప్పండి. ముప్పై ఆరు లేదా అరవై మూడు అనేది అనేక రంగాల్లో మాత్రం బాగా రాణించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కువ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో నేను ఎక్కువ మందిని చూశాను అనమాట. Thirty six or sixty three pair అనేది ఎవరు దాంట్లో కానీ ఉంటే. ఇలా ఒక్కొక్క కాంబినేషన్ గురించి అర్థం చేసుకొని మీ మొబైల్ నెంబర్లు నేర్చుకోవాలన్నమాట. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ వీడియో ద్వారా నెంబర్ ఆరు గురించి మీరు అడిగిన ప్రతి డౌట్ను స్పష్టంగా క్లియర్ చేశానని నేను అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, మీ మొబైల్ నెంబర్లో ఉండకూడని పెయిడ్స్ ఏవేవి అంటే ఖచ్చితంగా ఇక్కడ పదహారు కానీ అరవై ఒకటి కానీ, అదేవిధంగా డెబ్బై ఆరు అరవై ఏడు కానీ, ఎనభై ఆరు అరవై ఎనిమిది కానీ, అరవై ఐదు యాభై ఆరు కానీ, నలభై ఆరు అరవై నాలుగు ఇట్లాంటి పేర్స్ అస్సలు ఉండను కూడా ఉండకూడదు. అర్థమవుతుందా? అదొకటి. ఇంకొకటి తర్వాత మీ మొబైల్ నెంబర్లో ఖచ్చితంగా ఉండాలి అనేటి ఏవేవి ఉండాలి, ఉండకూడదు అంటే నేను ఉండాలి అంటే ఇవి పెట్టాను, ప్రతి వీడియోలో చెప్తాను. మీ మొబైల్ నెంబర్లో ఖచ్చితంగా ఉండాల్సిన పేర్స్ ఏవంటే పన్నెండు, పదమూడు, ముప్పై ఒకటి, తొంభై ఒకటి, పంతొమ్మిది ఈ పేర్స్ ఉండాలి. నేను ఎవరికి మొబైల్ నెంబర్ ఇచ్చినా ఖచ్చితంగా ఇవి ఇస్తాను అనమాట. ఉండకూడదు అంటే ఏవేవి ఉండకూడదు అంటే పద్నాలుగు నలభై ఒకటి, పదహారు అరవై ఒకటి, పద్దెనిమిది ఎనభై ఒకటి ఈ మొబైల్ నెంబర్స్ ఏవి ఉండకూడదు. ఎనభై ఎనిమిది, ఎనభై ఐదు ఈ మొబైల్ నెంబర్లో ఎక్కడైనా కానీ పక్క పక్కన కానీ ఉంటే దాని ప్రభావం విపరీతంగా ఉంటుందండి. దయచేసి చెప్తున్నా, మీరు మొబైల్ నెంబర్లు సాధ్యమైనంత వరకు మార్చేదానికి ట్రై చేయండి. ఓకేనా? మీకు ఎవరికైనా మొబైల్ నెంబర్ కావాలన్నా, నేమ్ కరెక్షన్ కావాలన్నా, లైఫ్ టైం కావాలన్నా పైన కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి.